తేదీ పద్దెనిమిది ఒకటి ఇరవై ఇరవై ఐదు నాడు సుబ్బమ్మ అనే మహిళ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆమెకి ముగ్గురు కుమార్తెలు ఉన్నారని, ఆమె పెద్ద కుమార్తె అయినటువంటి మాధవికి ఒక పదమూడు సంవత్సరాల క్రితం గురుమూర్తి అనే వ్యక్తితోని మ్యారేజ్ అయిందని, మ్యారేజ్ అయిన తర్వాత వీళ్ళిద్దరూ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మన మీర్పేట పరిధిలోని వెంకటేశ్వర కాలనీలో ఉంటున్నారని చెప్పడం జరిగింది. ఆ గురుమూర్తి ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యి ప్రస్తుతం కంచనబాగులో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. ఆ మహిళ ఇచ్చిన ఫిర్యాదు ఏమంటే, ఆ తేదీ పదహారు ఒకటి ఇరవై ఇరవై ఐదు నాడు ఆ కుమార్తె మాధవికి అల్లుడికి చిన్న గొడవ జరిగిందని, ఆ గొడవ కారణంగా ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుంచి ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయిందని ఫిర్యాదు ఇవ్వగా, అటు ఫిర్యాదు మేరకు ఆ కేసు నమోదు చేయడం జరిగింది. ఉమెన్ మిస్సింగ్ కేసుగా ఆ కేసు విచారణలో ఉన్నది. తేదీ పద్దెనిమిది ఒకటి ఇరవై ఇరవై ఐదు నాడు సుబ్బమ్మ అనే మహిళ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆమెకి ముగ్గురు కుమార్తెలు ఉన్నారని, ఆమె పెద్ద కుమార్తె అయినటువంటి మాధవికి ఒక పదమూడు సంవత్సరాల క్రితం గురుమూర్తి అనే వ్యక్తితోని మ్యారేజ్ అయిందని, మ్యారేజ్ అయిన తర్వాత వీళ్ళిద్దరూ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మన మీర్పేట పరిధిలోని వెంకటేశ్వర కాలనీలో ఉంటున్నారని చెప్పడం జరిగింది. ఆ గురుమూర్తి ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యి ప్రస్తుతం కంచనబాగులో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. ఆ మహిళ ఇచ్చిన ఫిర్యాదు ఏమంటే, ఆ తేదీ పదహారు ఒకటి ఇరవై ఇరవై ఐదు నాడు ఆ కుమార్తె మాధవికి అల్లుడికి చిన్న గొడవ జరిగిందని, ఆ గొడవ కారణంగా ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుంచి ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయిందని ఫిర్యాదు ఇవ్వగా, అటు ఫిర్యాదు మేరకు ఆ కేసు నమోదు చేయడం జరిగింది. ఉమెన్ మిస్సింగ్ కేసుగా ఆ కేసు విచారణలో ఉన్నది. తేదీ పద్దెనిమిది ఒకటి ఇరవై ఇరవై ఐదు నాడు సుబ్బమ్మ అనే మహిళ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆమెకి ముగ్గురు కుమార్తెలు ఉన్నారని, ఆమె పెద్ద కుమార్తె అయినటువంటి మాధవికి ఒక పదమూడు సంవత్సరాల క్రితం గురుమూర్తి అనే వ్యక్తితోని మ్యారేజ్ అయిందని, మ్యారేజ్ అయిన తర్వాత వీళ్ళిద్దరూ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మన మీర్పేట పరిధిలోని వెంకటేశ్వర కాలనీలో ఉంటున్నారని చెప్పడం జరిగింది. ఆ గురుమూర్తి ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యి ప్రస్తుతం కంచనబాగులో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. ఆ మహిళ ఇచ్చిన ఫిర్యాదు ఏమంటే, ఆ తేదీ పదహారు ఒకటి ఇరవై ఇరవై ఐదు నాడు ఆ కుమార్తె మాధవికి అల్లుడికి చిన్న గొడవ జరిగిందని, ఆ గొడవ కారణంగా ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుంచి ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయిందని ఫిర్యాదు ఇవ్వగా, అటు ఫిర్యాదు మేరకు ఆ కేసు నమోదు చేయడం జరిగింది. ఉమెన్ మిస్సింగ్ కేసుగా ఆ కేసు విచారణలో ఉన్నది.